పదవీ విరమణ ఉపాధ్యాయుడు సహదేవయ్య సేవలు అభినందనీయం. ఎమ్మెల్యే నల్లారి కిషోర్. పదవీ విరమణ ఉపాధ్యాయుడు సహదేవయ్య సేవలు అభినందనీయమని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. ఆదివారం కలికిరి మండలం కలికిరి పట్టణంలోని ఇందిరమ్మ కాలనీలోని టీ చదివేవాండ్లపల్లి జెడ్పీ ఉన్నత పాఠశాల నందు సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న సహదేవయ్య పదవీ విరమణ చేశారు. ఈ సందర్భంగా కలికిరి క్రాస్ రోడ్లోని హేమాచారి కళ్యాణ మండపంలో హెచ్ఎం సంపత్ కుమార్ ఆధ్వర్యంలో అభినందన సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మధ్యాహ్నం ఒంటి గంటకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిని శాలువాలు కప్పి పుష్పగుచ్చం అందించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, పదవీ విరమణ చేసిన ఉపాధ్యాయుడు సహదేవయ్య తన నలభై రెండు సంవత్సరాల ఉద్యోగ ప్రయాణంలో ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్ది ఉన్నత స్థానంలో నిలిపాడని అన్నారు. ఆయన శేష జీవితం ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం పదవీ విరమణ ఉద్యోగి సహదేవయ్యకు తోటి సిబ్బంది, కుటుంబ సభ్యులు, ఉపాధ్యాయులు శాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పల్లవల్లి రెడ్డప్పరెడ్డి, ఖమ్మం నిరంజన్ రెడ్డి, కృష్ణారెడ్డి, రెడ్డివారి యోగేష్ రెడ్డి, ఎంఈఓలు సురేంద్రబాబు, శ్రీనివాసులు, శ్రీరాములు, హెడ్ మాస్టర్లు సంపత్ కుమార్, జయమ్మ, ప్రకాష్, శారద, జయకుమార్, విశ్రాంత హెడ్ మాస్టర్ కృష్ణారెడ్డి, అదేవిధంగా పలువురు విశ్రాంత ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు సహదేవయ్య కుమార్తెలు డాక్టర్ హిమబిందు, లావణ్య, అల్లుళ్ళు డాక్టర్ విష్ణు శివప్రసాద్, కె వినోద్ కుమార్ మరియు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అంటే మామూలుగా నేను రాను వాస్తవంగా. ఈరోజు మా ఊరోళ్ళు ఖచ్చితంగా కనపడిపోవాలంటే ఖచ్చితంగా రావటం జరిగింది. ఇక్కడ డాక్టర్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ప్రజలకు సేవ చేస్తున్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ అంతా కూడా. కాబట్టి మనం ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ కనపడిపోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావటం జరిగింది. చాలా సంతోషము. ఈరోజు ఆయన శేష జీవితము హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. నాకు ఇంకా వేరే ప్రో కలకడలో ప్రోగ్రామ్ చూసుకొని రావటం జరిగింది. మళ్ళీ వాయిలపాడు పోతున్నా, మళ్ళీ మదనపల్లి ఏదో ఉంది, అందుకని కనపడిపోదామనే ఉద్దేశంతో తొందరగా రావటం జరిగింది. అందరికీ thanks చెప్పుకుంటున్నాను. Thank you.
అని చెప్పచ్చు. మీకందరికీ తెలుసు, సదంలో భారతం జరుగుతుంది ఎన్నో ఏండ్లుగా, దాదాపు ఇరవై ఐదు ముప్పై ఏండ్లుగా. అన్నగారు ముందుండి పూజ చేస్తే తర్వాత భారతం కథ అవన్నీ జరుగుతాయి. ఇప్పుడు యాదృచ్ఛికం ఏమంటే అన్నగారు భారతం చేపిస్తారు. ఆ భారతం ఎక్కడైతే జరుగుతుందో దానికి వంద మీటర్ల దూరంలో మేమున్నాం. అక్కడికి వెళ్ళకపోయినా మాకు భారతం అన్ని వినపడతా ఉంటాయి, అన్నగారి దర్శనం అవుతుంది. తర్వాత భీమసేనుడు ఇదో చివరిలో కూర్చొని ఉన్నారు, ఎండిఓగా రిటైర్ అయ్యారు. వీరు ఎండిఓగా పనిచేస్తున్నప్పుడు నేను thank you నా thank you. వీరు ఎండిఓగా పనిచేస్తున్నప్పుడు మన చిత్తూరు జిల్లాకు ఒక సేవ చేసే నాకు సౌభాగ్యం లభించింది. రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఒక ఐదు నెలల అసైన్మెంట్. అదేమంటే జిల్లా పంచవర్ష ప్రణాళిక తయారు చేసి ఇవ్వటం. అది నా నేతృత్వంలో మేము నలుగురు సైంటిస్టులు తయానికి తయారు చేసి ఇచ్చాము. దాంట్లో డిస్కషన్స్లో అన్నగారు వచ్చారు. ఇలా భీమసేనుల వారితో మా అనుబంధం. వారు మా చిన్నాన్నగారు వాళ్ళంతా ఫ్రెండ్స్. తరువాత పోలీస్ అన్న ఉన్నారు, మునికృష్ణ అన్న. ఆయన చూడండి, పోలీస్ అంటే మా మునరామయ్య. పోలీస్ అంటే ఏంటి? ఆయుధాలు ఇవన్నీ, సరేనా? అర్జునుడికైతే విల్లు బాణము ఇంకా అవన్నీ ఉన్నాయి. అన్నగారు అన్నీ ఇంకా మీకు తెలిసిందే పోలీస్ అంటే. అలా తరువాత నకులుడు దురదృష్టవశాత్తు భగవంతుని ఇష్ట ప్రకారం ఆయన ముందుగానే వెళ్ళిపోయారు. ఆ నకులుడు మా నాతో పాటు చదువుకున్నాడు. ఓకే, ఇంకా మిగిలింది సహదేవయ్య. ఈ సహదేవయ్య గురించి నాకంటే ముందు వచ్చిన వక్తలు ఎన్నో మాటలు చెప్పారు. నూట ఎనభై సెకండ్లో నూట ముప్పై రెండు సెకండ్లు అయిపోయింది. ఓకే, ఈయన గురించి రెండే రెండు మాటలు చెప్తాను. నాకు నేను చదువుకున్న పాఠశాల, నా ఊరు, మా అమ్మ నాన్నలు, కుటుంబము, ఉపాధ్యాయులు అంటే అమితమైన ప్రేమ, గౌరవం. నేను ఏ స్కూల్కి వెళ్ళినా, చదువు స్కూల్కి వెళ్తే ఈయన ఉంటాడు, లేదా పాలమందకు పోతే ఉంటాడు, పాలమంద సార్ వెనకాలనే ఉన్నారు, లేదా గాండ్లపల్లికి పోతే అక్కడ ఉంటాడు. అంత గొప్ప వ్యక్తి. ఒక వ్యక్తి ఒకటి సాధించవచ్చు, రెండు సాధించవచ్చు. ఈయన సకల కళా వల్లభుడు అంటారు. ఆ రకంగా ట్యూషన్లు బ్రహ్మాండంగా చెప్పగలడు. తర్వాత ఎన్సిసి, ఎన్సిసిలో ఈయనకు మించిన శక్తి లేదు మన ఈ ప్రాంతంలో. మాకు ఒకప్పుడు బొమ్మిలిరెడ్డి గారు, అప్పుడు ఎన్సిసి లేదు, స్కౌట్స్ గైడ్స్, ఓకేనా, అలా ఉండేవారు. అలాగే ఈయన డబ్బులు వస్తే దాన్ని ఎలా ఆదా చేయాలి, నలుగురు ఉపయోగపడాలి, ఎలా చేయాలి అనేది చదువులో ఇల్లు కట్టుకున్నారు, పార్కింగ్ ప్లేస్ ఉండదు, ఓకేనా, ఈయన కార్ షెడ్లు కట్టించాడు. ఆ సౌకర్యాన్ని కూడా నేను ఒక సంవత్సరం వాడుకున్నా నేను ఇల్లు కట్టే టయానికి. అంటే ఇంకా లయన్స్ క్లబ్లో ఉన్నాడు, చాలా ఉన్నాయి. సో మరొక్కసారి ఆయన సహదేవయ్య అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ ఈయనకు పదవి విరమణ శుభాకాంక్షలు తెలుపుతూ విరమించుకునే ముందు ఉపాధ్యాయులకు, తర్వాత ముఖ్యంగా ఎంఈఓ, హెడ్ మాస్టర్స్ అందరికీ ఒక విన్నపం. నా గురించి మా తమ్ముడు మిత్రుడు జయకుమార్ రెడ్డి ఆయన ఎప్పుడు ఆలోచిస్తుంటాడు నన్ను, సార్ అన్న రానా అని చెప్పి స్కూలు పిలుస్తాడు. అలాగే సహదేవయ్య, నేను కోరుకునేది ఏమంటే మన పల్లె ప్రాంతాల నుంచి మనం అందరము పలు చోట్ల రకరకాల ఉద్యోగాలకు పోయినాం. ముఖ్యంగా ఇప్పుడు రూరల్ డెవలప్మెంటు లేదా విమెన్ డెవలప్మెంటే మన రాజారెడ్డి అన్న, ఒకసారి లేచి నిలబడండి అన్న. రాజారెడ్డి అన్న ఆంథ్రోపాలజిస్టు, ఈయనకు మించిన వ్యక్తులు మన ఈ చుట్టు ప్రాంతాలు ఎవరు ఉండరు. కానీ ఎంతమందికి తెలుసు ఆయన మహిళా శక్తి కోసము లేదా గ్రామీణాభివృద్ధి కోసము పాటుపడ్డారు, శ్రమించారు. వేరే ప్రాంతాలు, విదేశాల వాళ్ళు కూడా ఆయన సేవలు పొందుతున్నారు. అలాగే వ్యవసాయ శాస్త్రము, వ్యవసాయ విజ్ఞానములో నా గురించి నేను చెప్పుకోవాలని కాదు, నేను ఒక స్టూడెంట్, ఇప్పటికీ నేను అగ్రికల్చర్ సైంటిస్ట్ అని కాకుండా అగ్రికల్చర్ స్టూడెంట్ అని చెప్పుకుంటా, ఓకేనా? మమ్మల్ని మీరు దయచేసి పిల్లలతో మాట్లాడటానికి, వాళ్లకు మోటివేట్ చేయడానికి పిలవండి. మాకేమి మీరు పారితోషికం ఇవ్వాల్సిన పనిలే, కుర్చీ వేయాల్సిన పనిలే, మేము మీలాగానే నిలబడి పరిగెత్తి అన్నీ మీకు చెప్పగలం. పిల్లలకు ముఖ్యంగా వాళ్ళ భవిష్యత్తు గురించి కాస్త మేము మా సహాయం చేయగలం, అంతే. Thank you very much. నమస్తే.
నా చిన్ననాటి స్నేహితుల కాడి నుండి ఇప్పుడు వర్క్ చేస్తున్నటువంటి నాతో పాటు వర్క్ చే చేసినటువంటి మా స్టాఫ్కి అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను యాక్చువల్గా నలభై ఒక్క సంవత్సరాలు ప్లస్ రెండు నెలలు అనుకోండి, ఈ కాలంలో నేను చేసినటువంటి ఇవన్నీ కూడా ఒకసారి పరిశీలించుకుంటూ మా టీచర్లను తలుచుకుంటుంటేనే నాకు చాలా ఆనందం వేస్తుంది. దట్టు ఇక్కడ కనిపిస్తుంటే అసలు ఇంకా నా ఆనందానికి అంతే లేదు. ఇదేనేమో నిజంగా అందరూ ఫంక్షన్ జరుపుకోవాలంటే ఇదేనేమో అట్లా, ఓ ఇట్లా జరుపుకుంటేనే బాగుంటుంది అని. ఏ అకేషన్కి ఇంతమంది మనతోటి పనిచేసినటువంటి ఉపాధ్యాయులు కానీ, మా శిష్యుడి కానీ, తర్వాత వచ్చేసి వివిధ దీంట్లో వర్క్ చేసినాం కాబట్టి అందరూ కూడా విచ్చేశారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. తర్వాత ఈ రిటైర్మెంట్ అనేది సహజమే కాబట్టి నేనేం దాని గురించి పెద్దగా ఫీల్ కాలేదు. పిల్లలు మాత్రం బాధపడుతుంటే నేను అందుకనే వాళ్ళకు కూడా చెప్పా, మీరేం టెన్షన్ పడద్దండి. మా గర్ల్స్ స్కూల్ సోషల్ టీచర్లు కూడా చెప్పేసి వచ్చినామట, మీరేం టెన్షన్ పడద్దండి మేడం, నేను సిలబస్ కంప్లీట్ చేస్తానని చెప్పి.
ఎందుకంటే పిల్లలకి నాకు ఒక్కటే, నాకు అన్నిటికంటే ఆనందమైంది పిల్లల చదువు. దాంట్లో అతి ముఖ్యమైనది ఏంటంటే నా హెల్త్ పర పాయింట్ ఆఫ్ వ్యూను నేను ఈరోజు అంత హ్యాపీగా ఉండడానికి మా వైఫే కారణం. ఎందుకంటే ఆమె అరిచినా తిట్టినా లేదు నా పైన కొద్దిగా కోపగించుకున్నా నా మంచి తప్పకుండా దాంట్లో ఉంటుంది. ఎందుకంటే నేను ఆత్రంలో కొన్ని చాలా పనులు కొన్ని మర్చిపోవడము, లేకపోతే ఇట్లా కాదు ఇలా చేసేయడము అనుకుంటుంటాం. కానీ చాలా మంచి సలహాలు ఇస్తూ, ఫుడ్ విషయంలో అయితే చెప్పాల్సిన పని లేదు. నేను నాకు ఏది ఇష్టం అనేటువంటివి చేసి పెడుతూ ఈరోజు నేను ఇంత ఆరోగ్యంగా ఉండడానికి మూల కారణం మా వైఫే. దట్టు ఇంతే కాదు, మా పిల్లల చదువులో కానీ, నేను సా సామాజిక కార్యక్రమాలు కానీ, ఎన్సిసి కానీ, లయన్స్ క్లబ్ కానీ, ఇలాంటి కార్యక్రమాలన్నింటిలోనూ పాల్గొనడానికి ముఖ్య కారణం ఏమిటంటే మా ఇంట్లో క్వశ్చన్ క్వశ్చన్ అనేటువంటిది ఉండదు. రాత్రి ఏడైనా ఎనిమిదైనా ఏమి ఈ వేళకు వచ్చినా అనేటువంటి క్వశ్చన్ లేదు కాబట్టి నేను ఇవన్నీ చేయగలిగినాను. కారణం ఏంటంటే ఇంట్లో ఇంటికి పోతేనే బెల్ టైం అయిపోయింది, నువ్వు నాలుగుకే స్కూల్ నుండి ఎందుకు రాలేదు అనేటువంటి వాళ్ళు ఉంటారేమో. కానీ మా ఇంట్లో నాకు తెలిసి సాధారణంగా నేను స్కూల్ బెల్ కొట్టిన తర్వాత త్వరగా పోయినటువంటి రోజులు ఏ రోజు లేవు. ఈ రోజు కూడా అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మళ్ళీ ఎక్స్ట్రాగా స్కూల్లో ఉండేసి వెళ్తేనే నాకు సాటిస్ఫాక్షన్. ఇరవై మూడు సంవత్సరాలు హై స్కూల్లో పనిచేశాను. సాయంకాలం ఆరు గంటలకి ఇంటికి వెళ్ళేవాడిని. మా అమ్మ వాళ్ళు అడిగేవాళ్ళు, ఏమిరా నీకు ఇప్పుడు స్కూల్ వదిలినారంటే కూడా మా భార్య ఏమాత్రం అడిగేది కాదు. కాబట్టి అటువంటి వైఫ్ దొరకడం అనేది లైఫ్లో నిజంగానే నేను ఇన్ని చేయడానికి కారణాలు. ఈరోజు ఇంతమంది ఆ సహదేవయ్య అనేటువంటి పేరు రావడానికి బ్యాక్ బోన్ వచ్చేసి మా వైఫే. దట్టు నేను N C C camp two months three months అట్లా వెళ్తుంటాను, క్యాంప్ వెళ్తుంటాను. నేను పోతూ పోతూ ఊరికే పోను. నా వెనకంబడి ఒక ఇరవై ముప్పై మంది పిల్లలను ట్యూషన్ పెట్టేసి పోయేవాడిని. ఆ పది రోజులు నా ఆబ్సెన్స్లో ఆ ట్యూషన్ చూసుకోవడం అనేటువంటి ఆమె తింటుందో తిందో నాకు తెలియదు, కానీ మనకు రిమార్క్స్ అనేటువంటివి లేకుండా కవర్ చేస్తూ ఉండేటువంటిది. అది ఒకటి. ఇక మాకు లయన్స్ క్లబ్లో కూడా ఈరోజు ఒక మెంబర్గా టూ థౌజండ్ లెవెన్ నుండి యాజ్ ఏ మెంబర్గా ఈరోజు కూడా వస్తున్నాం. నా మాకంతా కూడా మా ప్రియ ఆ, మిత్రుడు, ఆ, క్లాస్మేట్ జయకుమార్ రెడ్డి గారు ఈరోజు సదుంలో కూడా ఒక Manikanta Lions Club of Manikanta name రావడానికి పునాది వేసినటువంటి వ్యక్తి. చెయ్యాలి, అందులోనే ఎట్లా తెలుసా, ఇట్లా చొక్కా పెట్టుకొని నువ్వు రావాలి అనేటట్లుగా చేపిస్తారు కాబట్టి మాకు ఇష్టమే. ఎందుకంటే ఒక ప్రియమిత్రుడు నువ్వు ఇలా చెయ్యాలి అని చెప్పడం అనేది గొప్ప విషయం. ఆ విధంగా మేము ఆ, సామాజిక కార్యక్రమాలన్నీ కూడా మేము ప- చేయడానికి వీలైనాయి. కాబట్టి ఇటువంటి వాటిల్లో నేను చాలా వరకు పని చేస్తూ మంచి పేరు తెచ్చుకున్నానంటే ఆ బ్యాక్ బోన్ వచ్చేసి మా వైఫే. ఇక ఇంకొకటి వచ్చి మా పిల్లల గురించి చెప్పాలి. నాకు ఇద్దరు డాటర్లు. ఏ రోజు కాడ నా మాట అదే ఫలానాది అంటే దానికి ఏ రోజు వ్యతిరేకించిన వాళ్ళు కాదు. ఆ, ఆ విధంగా వాళ్ళు కూడా చదువుకోవడం కూడా అలాగే జరిగింది. ఆ, నేను అనుకునేది ఒకటే అనుకున్నాను, నేను చెప్పేటువంటి నా వృత్తిలో ఉండేటువంటి పిల్లలకి నేను చక్కగా చదువు చెప్పి వాళ్ళకి ఎందుకు రాదు అని క్వశ్చన్ వేసుకొని చెప్పిన రోజులు చాలా ఉన్నాయి. ఆ విధంగా వాళ్ళు డెవలప్ అయినప్పుడు ఆటోమేటిక్గా అది దైవ బలమో ఏమో తెలియదు కానీ నా పిల్లలకు ఆటోమేటిక్గా ఆ ఇంప్రూవ్మెంట్ అనేటువంటి వచ్చేసింది. నేను ఎక్స్పెక్ట్ చేసింది కూడా కాదు ఈ డెవలప్మెంట్స్ అన్నీ కూడా. నేను ఒక్కటే దృష్టి, నాకు పిల్లలు చదువు చక్కగా చెప్పాలి, వాళ్ళు డెవలప్ కావాలి, వాళ్ళు పాస్ కావాలి, వాళ్ళు ఆనందంగా ఉండాలి అనేటువంటిది చూస్తాను. ఈ రోజు వరకు, నిన్నటి వరకు కూడా నేను పనిచేసి ఏ పాఠశాల అయినా నిన్నటి వరకు కూడా జీతం తీసుకున్నాను. ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు పని చేసే రావాలి అనేటువంటి భావనే నా. దీంట్లో ఎలాంటి డీవియేషన్ ఉండకూడదు. చివరి లాస్ట్ పీరియడ్ కూడా క్లాస్కి పోయే రావాలి అనేటువంటిదే నా దృష్టి. అందుకనే నిన్న కూడా క్లాస్కి వెళ్ళి చక్కగా చెప్పి వచ్చాను. టెన్త్ క్లాస్ వాళ్ళు కొద్దిగా బాధపడుతుంటే, లేదమ్మా మీకు ఇంకా ఒక రెండు మూడు లెసన్స్ ఉన్నాయి, వచ్చి చెప్పేసి కంప్లీట్ చేస్తాను, మీరేం ఫీల్ కావద్దండి, నేను కలికిరిలోనే ఉండి కంప్లీట్ చేస్తాను అని కూడా చెప్పాను. ఆ విషయాలే మా మేడం గారు ఇంతసేపు చెప్పారు. ఇంకొకటి కూడా ముఖ్యంగా నా బంధువర్గము మాకు ఆ, మా అన్న తరఫున కానీ మా అన్న వాళ్ళందరి తరఫున, మా అన్న వాళ్ళు అప్పుడే పరిచయం చేశారు కాబట్టి అందరి తరఫున మా బంధువర్గం ఎలాంటి వాళ్ళంటే చాలా మంచివాళ్ళు, ఎలాంటి సమస్యాత్మకమైనటువంటి విషయాలు తీసుకొచ్చేవాళ్ళు కాదు. చాలా హ్యాపీగా ఏదన్నా చిన్న ఫంక్షన్ అయినా చక్కగా మా బంధువర్గం అంతా చక్కగా వస్తారు. I'm very happy. ఏమి మా బంధువర్గాలకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏమంటే ఈ విషయంలో ఎంత గౌరవంగా మమ్మల్ని పలకరించడం కానీ, మా చెప్పినటువంటి విషయాలకు అటెండ్ కావడం కానీ, ఇవి మాత్రం నిజంగా మాకు బ్యాక్ బోన్ లాగానే మా కుటుంబంకి సంబంధించినటువంటి మా బ్రదర్స్, మా పిల్లలు, అన్న పిల్లలు కానీ, వాళ్ళ అత్తమామలు కానీ, వాళ్ళందరూ కూడా అయ్యా మాకెందుకు మా కుటుంబం అనే డీవియేషన్ అనేటువంటి లేకుండా అందరూ కలిసి రావడం అనేది మాకు చాలా బలం కూడా. కాబట్టి ఇవన్నీ కూడా ఈరోజు నేను హ్యాపీగా ఉండడానికి సహకరించినటువంటి మా బంధువర్గం అయితేనేమి, మా పిల్లలు, తర్వాత నాతో పనిచేసినటువంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు నాకు తెలిసినటువంటి ఉపాధ్యాయులు, మళ్ళీ మరి మా మా శిష్యులు, వీళ్ళందరికీ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ కూడా ఇక్కడికి వచ్చి విచ్చేసి.